అందరికీ నమస్కారం. శబరిమలై పుణ్యక్షేత్రం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది ayyappa swamy. అదేవిధంగా శబరిమలై పేరు వినగానే గుర్తుకు వచ్చే ఇంకొక విశేషం మకర జ్యోతి. ఈ మకర జ్యోతి దర్శనానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ మకర జ్యోతి సాక్షాత్తు ayyappa swamy స్వరూపమని భావిస్తారు. సంక్రాంతి రోజు దర్శనమిచ్చే మకర జ్యోతిని దర్శించుకోవడానికి సంవత్సరం అంతా వేచి ఉండి ఆ జ్యోతి దివ్య దర్శనంతో kerala రాష్ట్రం అంతా భక్తి పారవస్యంలో మునిగిపోతుంది. ఇక ayyappa swamy కొలువైయున్న శబరిమల యొక్క విశేషాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే శబరిమల kerala రాష్ట్రంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువై ఉన్న అయ్యప్ప స్వామిని హరిహరసుతుడుగా భావించి పూజిస్తారు. ఇక ఈ ప్రదేశం పశ్చిమ కనుమల్లో ఉంది. కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం కిందకు వస్తుంది. ఇక ఈ శబరిమల దేవస్థానం సముద్ర మట్టం నుంచి సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో దట్టమైన అడవులలో పద్దెనిమిది కొండల మధ్య కేంద్రీకృతమై ఉంది. sabarimalai yatra ప్రతి సంవత్సరం నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తుంది. ఈ యాత్రకు ఉత్తర దక్షిణాది నుండే కాకుండా విదేశాల నుండి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ యాత్ర చేయాలనుకునేవారు అత్యంత శ్రద్ధాభక్తులతో నలభై ఒకటి రోజుల పాటు కఠోర నియమాలను పాటించి దీక్ష చేపట్టాలి. ఈ యాత్ర స్వాములు అలాగే గురుస్వాముల నాయకత్వంలో కొనసాగుతుంది. గురు swamy అంటే ఐదు సార్లు కంటే ఎక్కువ సార్లు మాల ధరించిన వారు. అలాగే kanya swamy అంటే మొట్టమొదటిసారి అయ్యప్ప మాలను ధరించిన వారిని పిలుస్తారు. మొదటిసారి అయ్యప్ప దీక్ష తీసుకున్న కన్యస్వాములను సాక్షాత్తు అయ్యప్ప స్వామిగా భావించి గురుస్వాములు వారిని వెన్నంటి ఉంటారు. ఈ విధంగా దీక్ష తీసుకున్న వారు తమ తలపై ఇరుముడిని ధరించి యాత్ర చేస్తారు. ఇరుముడి అంటే ఒక బట్టలో ayyappa swamy యొక్క పూజా సామగ్రిని ఉంచుకుని అది తలపై పెట్టుకుని భక్తితో అయ్యప్ప నామస్మరణ చేస్తూ ప్రయాణం సాగిస్తారు. మకర సంక్రాంతికి అయ్యప్ప స్వామికి సంబంధించి ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం mahishi అనే ఒక రాక్షసి తన సోదరుడైన మహిషాసురుని యొక్క మరణానికి దేవతలే కారణమని దేవతలపై పగ సాధించడానికి ఘోర tapassu చేసింది. బ్రహ్మదేవుని దగ్గర నుండి వరాలు పొంది ఆ వరాలతో మనుషులను దేవతలను చాలా భయంకరంగా హింసించసాగేది. అప్పుడు ayyappa swamy చిన్న వయసులోనే మకర సంక్రాంతి రోజున ఆ రాక్షసిని సంహరించి దేవతల నుండి ఆశీస్సులు పొంది ఆ తర్వాత శబరిమలై కొండలలో దేవుడిగా వెలిశాడని పురాణాలలో చెప్పబడింది. అప్పటి నుండి భక్తులచే పూజలు అందుకుంటూ అక్కడ కొలువై ఉన్నారు ayyappa swamy. మకర సంక్రాంతి రోజును కేరళలో మకర విళక్కు అని అంటారు. ఆ రోజునే ayyappa swamy ayyappa swamy వారు జ్యోతి రూపంలో దర్శనమిస్తారని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ మకర జ్యోతిని దర్శించుకోవడానికి లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు. sabarimalai yatra కు పూర్వం వెళ్ళడానికి ఎరుమేలి మార్గం అనే ఒకే ఒక్క దారి ఉండేది. ఆ మార్గం పూర్తి అటవీ ప్రాంతం కావడంతో sabarimalai yatra బృందాలుగా వెళ్ళడం అప్పటి నుండి ఆనవాయితీగా వస్తోంది. ఇక ayyappa swamy ఏ విధంగా జన్మించారు అనే విషయానికి వస్తే, క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణుమూర్తి మోహిని అవతారం ధరించి ఆ కార్యం పూర్తి చేసి అదే సుందరమైన మోహిని రూపంతో విహరిస్తున్న ఆమెను పరమశివుడు చూసి ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసంలో ముప్పైవ రోజు శనివారం పంచమీ తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నమందు ayyappa swamy జన్మిస్తారు. ఆ విధంగా జన్మించిన హరిహర సుతుడు అయ్యప్ప తండ్రి అయిన శివ ఆజ్ఞ ప్రకారం పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో ఉండగా అదే సమయంలో వేట నిమిత్తం అటుగా వస్తాడు pandala raju రాజశేఖరుడు. ఆయన గొప్ప శివభక్తుడు. ఆ పసిబిడ్డను చూసిన pandala raju సంతానం లేక అల్లాడిపోతున్న తనకు కరుణించి ఆ ఈశ్వరుడే ఈ బిడ్డను తనకి ప్రసాదించాడని ఎంతో ఆనందంతో తన అంతఃపురానికి తీసుకుని వెళతాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. మెడలో మణిమాలతో ఉన్న ఆ శిశువుకు pandala raju manikanta అని నామకరణం చేశారు. అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. మణికంఠునికి సాత్విక గుణాల వల్ల రాజ్యంలో కొందరు అతన్ని అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొంతమంది రెండు పేర్లను కలిపి అయ్యప్ప అని పిలుస్తూ ఉండేవారు. pandala raju తన కుమారులిద్దరిని విద్యను అభ్యసించడం కోసం గురుకులానికి పంపిస్తాడు. అప్పటికే రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తారు. ఈ విధంగా గురుకులంలో విద్యను అభ్యసించి తిరిగి రాజ్యానికి వచ్చిన అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. కానీ తల్లికి అది ఇష్టం లేక ఎలాగైనా ఈ కార్యక్రమాన్ని ఆపేందుకు మహారాణి తనకు విపరీతమైన తలనొప్పిగా ఉందని, ఆ నొప్పి తగ్గాలి అంటే పులిపాలు కావాలని రాజ్య వైద్యుల చేత చెప్పిస్తుంది. ఆ మాటలు విన్న ayyappa swamy నేను వెళ్ళి పులిపాలు తీసుకుని వస్తానని చెప్పి తల్లి కోసం అడవికి బయలుదేరి వెళతారు. ఆ విధంగా వెళ్ళి పులి మీదనే స్వారీ చేస్తూ రాజ్యానికి వచ్చి అందరినీ ఆశ్చర్యపరుస్తారు అయ్యప్ప. ఆ తర్వాత pandala raju అయ్యప్ప స్వామిని పట్టాభిషిక్తుని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి రాజ్యాన్ని వలదని manikanta తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని తండ్రిని కోరతారు.
దానికి pandala raju సరేనని ఆలయం ఎక్కడ నిర్మించాలని అయ్యప్పను అడగ్గా అప్పుడు manikanta డు తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని కోరతారు. ఆ విధంగా కట్టించిన ఆలయం శబరిమలలో ఉంది. ఇక అక్కడ అయ్యప్ప శ్రీనివాసం ఏర్పరచుకుని తన భక్తుల చేత పూజలు అందుకుంటున్నారు. ayyappa swamy ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి నాడు భక్తులకు జ్యోతి రూపంలో దర్శనమిస్తారని చెప్పి అంతర్ధానం అవుతారు. ఈ విధంగా పురాణాలలో చెప్పబడింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజు జ్యోతి దర్శనానికి ముందుగా ఒక పక్షి గ్రద్ద రూపంలో వచ్చి ఆకాశంలో విహరించి మీకోసం భక్తులు ఎదురు చూస్తున్నారని అయ్యప్పను ఆహ్వానించేందుకు ఆకాశంలో మూడుసార్లు ప్రదక్షిణాలు చేస్తుంది. ఆ తర్వాత ayyappa swamy వారు జ్యోతి రూపంలో దర్శనమిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.